గోల్డ్ సంబంధించి అనుకుందాం, గోల్డ్ లోన్ ఉందనుకుందాం, అప్పుడేంటి?
నా గోల్డ్ లోన్ తీరిపోయింది. కింద తెలుగులో కూడా రాసుకోవచ్చు.
తెలుగులో కూడా రాసుకోవచ్చక్క? ఏమని రాశారక్క?
నా బంగారం తాకట్టు నుండి విడిపించాను. మనకి ఏదైనా లోన్ రావాలి,
విడిపి ఏదైనా లోన్ కోసం అయితే ఇప్పుడు అది హౌస్ లోన్ అవ్వచ్చు, కార్ లోన్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ లోన్ అవ్వచ్చు, పర్సనల్ లోన్ అవ్వచ్చు, ఏ లోన్ అయినా అలా రాసుకోవాలి.
ఏదైనా అలా రాసుకోవాలి.
ఇప్పుడు అక్క ఏదైనా పెళ్లి కోసం, నాకు పెళ్ళి సెట్ అయింది, లేకపోతే నాకు పిల్లలు పుట్టారు అనేది కూడా రాసుకోవచ్చా?
రాసుకోవచ్చు. ఇప్పుడు మనం పెళ్లి గురించి రాద్దాం. ఓకే,
అదే ఆ కోరిక ఏదైనా రాసుకోవచ్చు.
నేను కోరిన విధంగా, ఓకేనా?
సో ఇలా కోరిక ఏదైనా మళ్ళీ అడగక్కర్లా, పిల్లలు పుట్టడానికైనా, మనకి ఏదైనా కొత్త జాబ్ రావడానికైనా, అప్పులు తీర్పు, ఏదైనా కోరిక రాసుకోవచ్చు.
కోరిక అయిపోయింది, తీరిపోయిందని రాసుకోవాలి.
తీరిపోయింది అని రాసుకో.
తీరిపోయింది అని రాసుకుని యూనివర్స్కి పంపేస్తే అదే ఆ యూనివర్స్ ఆ కోరికని తప్పకుండా నెరవేరుస్తుంది.
రైట్. ఇలా రాసుకున్న తర్వాత ఏం చేయాలక్క? అండ్ ఒక్కసారి ఈ రాసేది మీరు పింక్ కలర్ పెన్తో రాశారు, పింక్ కలర్ స్కెచ్తో, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఆ స్కెచ్తోనే రాయాలా?
అంటే డబ్బుకి శుక్రుడికి చాలా సంబంధం ఉంది, అలానే బుధుడికి కూడా. మీకు కావాలనుకుంటే డార్క్ కలర్ గ్రీన్ కలర్ పెన్తో కూడా రాసుకోవచ్చు, గ్రీన్ పెన్తో. బ్లాక్ తప్పించి దేనితో అయినా రాయొచ్చు.
ఓకే, రైట్ అక్క.
ఓకేనా? అంటే నేను స్కెచ్ పెన్ ఎందుకు యూజ్ చేశాను అంటే వ్రాయడానికి వీలుగా ఉంటుంది. ఈ బిర్యానీ ఆకు కదా, కొంచెం ఎండిపోయిన ఆకు కాస్త నాజుగ్గా ఉంటుంది కాబట్టి కొంచెం తెచ్చుకునేటప్పుడు మాత్రం కొంచెం మంచి సూపర్ మార్కెట్స్లోంచి తెచ్చుకోండి. ఎందుకంటే ఎక్కడ కూడా ఆకుకి చిల్లు ఉండడం కానీ చిరిగిపోవడం కానీ అట్లా ప విరిగిపోవడం కానీ అలా ఉండకూడదు అనమాట.
ఉండవు.
నీట్గా ఉండాలి.
రైట్.
ఇప్పుడు మనం ఏంటంటే ఇవాళ ఇప్పుడు చూడు, నేను నాలుగు విషెస్ రాశాను ఇందులో. ఒకటి ఏంటంటే I received ten lakhs from dash, అంటే మీరు మీకు ఎక్కడి నుంచి ఎవరి నుంచి అయితే అమౌంట్ రావాలనుకుంటున్నారు అది తెలుగులో అనుకోండి, నాకు బలానా వ్యక్తి ఇవ్వవలసిన డబ్బు అని పది లక్షలు అనుకోండి, ఐదు లక్షలు అనుకోండి, రెండు వేలు అనుకోండి, ఇచ్చేశాడు.
అని అనమాట. ఓకే, అలాగే నా బంగారం తాకట్టు నుండి విడిపించాను. ఓకే, ఆ తర్వాత I got housing loan from bank. అలాగే నేను కోరిన విధంగా వరుడు దొరికి నా పెళ్ళి నిశ్చయమైంది. ఇక్కడ ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవచ్చు, అమ్మ నాన్నకి నచ్చిన విధంగా వరుడు దొరికి వధువు దొరికి నా పెళ్ళి నిశ్చయమైంది అని కూడా రాసుకోవచ్చు. అలా కూడా చేయొచ్చు.
<chuckles>
అప్పుడు ఎందుకంటే ఎందుకు అలా చెప్పానంటే అటు మీ అమ్మ నాన్న కోరిక తీరుతుంది, మీ కోరిక కూడా తీరుతుంది కాబట్టి.
అంతే. <chuckles> పిల్లల కోసం అయితే నాకు పండంటి బిడ్డ పుట్టాడు.
వాళ్ళ కోసం అదే అదే పాపం మీకోసమే కదా వాళ్ళు ఇంత కష్టపడి చేసింది, అందుకని అలా చెప్తాను.
అంతే. అంతే. అక్క పిల్లల కోసం అయితే నాకు పండంటి బిడ్డ పుట్టాడు అని రాసుకోవచ్చా?
రాసుకోవచ్చు, తప్పేం లేదు. కన్సీవ్ అయ్యానని రాసుకోండి.
కన్సీవ్ అయ్యాను.
ఎందుకంటే కా మనం ఈ విష్ని మనము we are burning the leaf కదా, కొంతమంది దాన్ని సెంటిమెంటల్గా ఫీల్ అవుతారు.
నేను కడుపుతో ఉన్నాను, నేను కన్సీవ్ అయ్యాను
నేను కన్సీవ్ అయ్యాను కన్సీవ్ అయ్యాను అన్న తర్వాత ఇంకా మనము తర్వాత స్విచ్ వర్డ్స్ వాడుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే సరే అక్క.
ఓకే,
ఆ తర్వాత క్యాండిల్ ఒకటి వెలిగించారు, అది పింక్ కలర్ క్యాండిల్ అయ్యి ఉండాలా?
అట్లా ఏం లేదు, గ్రీన్ అయినా అవ్వచ్చు, ఏ కలర్ అయినా అవ్వచ్చు, అట్లేం లేదు. కానీ కాల్చేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త. నాకు ఇక్కడ పట్టకార లేక నేను ఈ కత్తిరితో ఇలా పెడుతున్నాను.
పటకారతో కూడా
పట్టకార కానీ ప్లక్కర్ ఉంటుంది మనకి, చిన్న ప్లక్కర్ దొరుకుతుంది బ్యాంగిల్ స్టోర్స్లో, అది కూడా పెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ కన్సీవ్ అయ్యాను అలాంటివన్నా, లేకపోతే డబ్బులు పెద్ద మొత్తంలో రావాల్సినవన్నా, వీసా రావాలి అన్నా కూడా, ఇవన్నీ కొంచెం పెద్ద కోరికలు కదా, అవి కంటిన్యూగా ట్వంటీ వన్ డేస్ మనం చేయాలన్నమాట.
అది నేను మళ్ళీ వివరంగా అడుగుతాను ఎప్పుడు ఎలా చేయాలని.
అదే అదే మామూలు మామూలుగా కాల్చడమే.
ఫస్ట్ ఎలా కాల్చాలి? మామూలుగా కాల్చేయడమేనా?
చక్కగా కాలిపోతుంది, పాపం ఎండిపోయి ఉంటుంది కదా.
అయ్యయ్యో సౌండ్ చేస్తుందే.
నాకు నాకు రావాల్సినవి రావాలి అని చెప్పి రాశా కదా అందులో, ఆ వ్యక్తి అంత కఠినమైన వ్యక్తి అనమాట.
<chuckles> ఓ
ఓకేనా? ఇలా కాలిపోయింది, మొత్తం మొత్తం కాలింది, మొత్తం కాలింది.
మొత్తం కాల్చాలి.
నేను కొంచెం ఎందుకు పట్టుకున్నానంటే కాస్త మీకు అందరికీ చూపించాలి కాబట్టి ఈ ఇటు కాల్చడం లేదు. ఇప్పుడు ఇదంతా మనకి ఇదంతా మనము పోగేసుకోవాలన్నమాట కాల్చేసిన తర్వాత.
ఆ యాష్ మొత్తాన్ని.
జాగ్రత్త జాగ్రత్త, కొంచెము కొంచెం వేడి తగ్గిందాకా కొంచెం ఆగండి. ఓకే, మళ్ళీ చేయి కాలిందండి చేసామని చెప్పి కమెంట్ పెట్టకండి, మీ జాగ్రత్త కోసమే చెప్తున్నాను.
<chuckles> <chuckles>
ఇదంతా చక్కగా మనము కాల్చేసిన తర్వాత ఇదంతా చక్కగా ఇట్లా మనము దగ్గరికి తీసుకోవాలి, ప్రతిదీ ఇట్లా చక్కగా
ఆ బూడిద మొత్తం.
తీసుకొని. బూడిదలో ఏముందంటే బూడిదలోనే సర్వస్వం ఉంది.
అవును, లాస్ట్కి అయ్యేది బూడిదే.
ఏముంది బూడిద అంటే
అదే లాస్ట్కి అయ్యేది బూడిదే.
అదే అదే.
<chuckles>
ఏదైనా
ఆ బూడిదని కలెక్ట్ చేసుకుంటున్నారు మీరు.
జాగ్రత్తగా కలెక్ట్ చేసుకో, కింద పడనివ్వకండి, జాగ్రత్తగా ఇలా కలెక్ట్ చేసుకో. చేసుకొని ఇప్పుడు మనం ఇది రెండు చేతుల్లోకి ఇలా తీసుకొని బయట బాల్కనీలోకి వెళ్ళాలి. బాల్కనీలోకి వెళ్ళి యూనివర్స్కి చెప్ యూనివర్స్కి చెప్పాలి, నా విష్ మొత్తం తీరిపోయింది, నేను అనుకున్నట్టుగానే నా కోరిక నెరవేరింది, అలా నెరవేర్చినందుకు యూనివర్స్కి ధన్యవాదాలు, thank you thank you thank you one one seven six అని. నేను ఇప్పుడు ఊదట్లేదు,
నా మొహం మీద వచ్చి పడుతుంది కాబట్టి బాల్కనీలో ఊదాలి,
అందుకని ఇట్లా బాల్కనీలో నిలబెట్టి అని ఊదేసేయండి. పైకి ఊదాలి. ఓకే, పైకి పైకి విష్ని మీరు you are sending your wish that has been already completed అని చెప్పి థ్యాంక్స్తో సహా గ్రాటిట్యూడ్తో సహా మీరు యూనివర్స్కి పంపిస్తున్నారు.
పైకి ఊదాలి. రైట్
సో తప్పకుండా మీ విష్ చక్కగా ఎంత బిర్యానీ ఆకు ఎంత అలవోకగా కాలిపోయిందో అలానే మీ విష్ కూడా తప్పకుండా నెరవేరుతుంది అనమాట.
రైట్ అక్క. చేయాలి, ఎప్పుడు చెయ్యాలి, ఇట్లా బోల్డ్ అని క్వశ్చన్స్ ఉన్నాయి.
అది ఇప్పుడు చిన్న కోరిక అనుకోండి, ఒకసారి చేస్తే సరిపోతుంది.
చిన్న కోరిక అని ఎలా తెలుస్తుంది మనకు అది చిన్న?
రెండు వేలు ఇవ్వాలి, మూడు వేలు ఇవ్వాలి, పదివేలు ఇవ్వాలి. పాపం కొంతమంది five two zero seven four one రాసుకున్నాక ఒకతను పన్నెండు వేల ఐదు వందలు ఇవ్వాలమ్మా, పదివేలు ఇచ్చేసాడు, ఆ ఒక్క రెండు వేల ఐదు వందలు కూడా కొంచెం ఇచ్చేటట్టు చూడవా అమ్మా అంటే చిన్న కోరిక మరి ఆ రెండు వేల ఐదు వందలు. సో చెప్పాను నేను, ఆ రెండు వేల ఐదు వందలు కూడా ఇచ్చేసాడని, ఇలా బిర్యానీ ఆకు కాల్చమ్మా ఇచ్చేస్తాడు అంటే కాల్చిన నాలుగైదు రోజులకు తెచ్చిచ్చేసాడట.
సూపర్.
సో అట్లా సో అట్లా మనము మనకు తెలిసిపోతుంది. మన ఒకటి మన సబ్కాన్షియస్ మైండ్ చెప్తుంది ఇది చాలా పెద్ద కోరిక, ఇది టైం పడుతుంది, అవుతుందా అవ్వదా అనే క్వశ్చన్ మార్క్ ఎక్కడన్నా మీకు ఏ కోరికలో ఉన్నా మీకు కనపడింది అనుకోండి, అప్పుడు ట్వంటీ వన్ డేస్ ఒక్క బిర్యానీ ఆకు, ఒక స్కెచ్ పెన్, ఒక క్యాండిల్ అంతే కదా. ఎంతసేపు మేనిఫెస్ట్ చేసుకోవడం చేసుకోండి ప్రతిరోజు, అయితే బ్రేక్ రాకుండా.
ప్రతిరోజు చేయాలి, ట్వంటీ వన్ డేస్ బ్రేక్ రాకుండా,
ఇంకోటి ఏంటంటే ఇవాళ మనం విష్ని ఇవాళ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ మనం కనుక మేనిఫెస్ట్ చేస్తే రేపు కూడా మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి మేనిఫెస్ట్ చేయండి.
టైం అలా డిసిప్లైన్ మెయింటైన్ చేయాలి.
టైం మెయింటైన్ చేస్తే డిసిప్లిన్ క్రమశిక్షణగా ఉంటే అమ్మ వీళ్ళకి చాలా అవసరం ఇది కంప్లీట్ చేయాలని యూనివర్స్ కంప్లీట్ చేస్తుంది అనమాట.
ఏ టైం అంటే ఏ టైం అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్స్ కూడా చేయొచ్చా?
ఏ టైం అయినా చేసుకోవచ్చు, ఏ టైం అయినా చేసుకోవచ్చు, ఎనీ టైం.
ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో బ్రేక్ పడింది, ఏంటి పరిస్థితి?
జనరల్గా లేడీస్కి బ్రేక్ వస్తుంది, మనం ఆ ఫోర్ డేస్ మనం ఏం చేయకూడదు కదా, అప్పుడు బ్రేక్ వస్తుంది. కంటిన్యూ చేయండి.
పర్వాలేదు.
క్యాలెండర్లో చక్కగా టిక్ పెట్టేసుకోండి. ట్వంటీ వన్ డేస్ చేసినప్పుడు ఎక్కడైతే మీరు టిక్ పడలేదో అక్కడ బ్రేక్ వచ్చినట్టు అంతే కదా. సో ఆ తర్వాత కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ట్వంటీ వన్ డేస్ కంటిన్యూగా చేస్తే చాలా మంచిది.
ప్రత్యేకించి ఈ రోజు స్టార్ట్ చేయటం బాగుంటుంది అనేది ఏదైనా చెప్తారా?
డబ్బుల గురించి అనుకున్నప్పుడు వెడ్నెస్డే,
వెడ్నెస్డే.
మన అప్పు తీరాలి, గోల్డ్ తెచ్చుకోవాలనుకున్నప్పుడు మంగళవారం.
ఆ, కొంతమంది I'm money I I'm money magnet, I received lot of money from the universe అని చెప్పి కూడా రాస్తారు. ఆ, అలా రాసినప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ధర్మబద్ధంగా అమౌంట్ని సంపాదించాలనుకుంటున్నారు అనేది గుర్తుపెట్టుకోండి. Because I'm against of lotteries, easy మనీకి నేను చాలా దూరం. ఓకే, సో అలాంటి అలాంటి విష్ కా- అలా కాకుండా మీరు ఏమైనా బిజినెస్లో మీరు డబ్బు బాగా సంపాదించాలనుకుంటున్నారు ధర్మబద్ధంగా అనుకుంటే కనుక, I'm money magnet, I earn lot of money this month, ఈ మంత్ అని చెప్పి మీరు చక్కగా చేయొచ్చు అనమాట అట్లా.
రైట్ అక్క. ఇంకా ఈ కోరికలే కాకుండా ఇంకేం నెరవేర్చుకోవచ్చు అక్క ఈ పద్ధతిలో?
బిర్యానీ ఆకుని కాల్చింటే evening six o'clock to seven o'clock లోపల ఎప్పుడైనా కూడా.